Hello friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో ఒక సరికొత్త రెసిపీ అనమాట. చాలా బాగుంటుంది. ఇది బెండకాయ ఉల్లికారం అనమాట. సో ఎమ్మి ఎంతో టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం చాలా ఈజీ. ప్రాసెస్ ఏంటో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. రండి చూద్దాం. ఫస్ట్ ఏంటంటే లేతగా ఉండే బెండకాయలు పావు కిలో తీసుకున్నాను నేను. ఇవి వాటర్లో క్లీన్ చేసుకోవాలి. నేను ఇలా పసుపు వేస్తాను. ఏదైనా సరే వెజిటబుల్ క్లీన్ చేసేటప్పుడు ఏదైనా క్రిములు ఉంటే చనిపోతాయి కదా. పసుపు మనకి చాలా మంచిది కాబట్టి యాంటీబయాటిక్. సో అందుకని ఇలా క్లీన్ చేస్తాను. క్లీన్ చేసిన తర్వాత ఇలా పక్కన పెట్టేసి ఇప్పుడు కట్ చేసుకుందాము. ఇది పప్పులో నంచుకోవడానికి, సాంబారు రసంలో నంచుకోవడానికి చాలా బాగుంటుంది. బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. లేతగా ఉండే మాత్రం తీసుకోండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి, మరీ చిన్నగా కాదు, ఇట్లాగా మీడియం సైజులో కట్ చేసి మళ్ళీ మధ్యలో ఇలాగ ఘాటు పెట్టుకోవాలన్నమాట. అలాంటప్పుడు మనకి బెండకాయల జెల్లు లాగా ఉంటుంది కదా, ఆ జెల్ అనేది ఆరిపోయి పొడి పొడిగా టేస్ట్ బాగుంటుంది తినడానికి. అంటే చాలామంది ఏంటంటే బెండకాయ జిగురుగా ఉంటుంది అనేసి తినరు కదా. ఇది ఇక పక్కన పెట్టేద్దాం. ఇది ఆరిపోయిద్ది అనమాట ఈ జెల్ అనేది. ఇది నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం అనమాట. ఇలాగ విడదీసేలాగా ఉండాలి, ఓకేనా? ముక్కలుగా కట్ చేయకూడదు, నిలువుగా కట్ ఇట్లాగా ఘాటు పెట్టేసుకోవాలి. ఇక్కడ ఉందన్నమాట అసలు ప్రాసెస్. మనకి ఒక చిన్న బాండి పెట్టేసి ఇప్పుడు పల్లీలు అనమాట. పావు కిలో బెండకాయలకి సరిపడా చేస్తున్నాను. మీరు ఇది ఈ పొడిని స్టోర్ చేసుకోవచ్చు. పల్లీలు వచ్చేసి నేను ఒక ఇరవై గ్రాములు తీసుకున్నాను. ఆ తర్వాత కందిపప్పు ఒక టీ స్పూను, తర్వాత వచ్చేసి మిరియాలు నాలుగైదు మిరియాలు వేసుకోండి. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. తర్వాత పచ్చి శనగపప్పు అనమాట. పచ్చిపప్పు ఉంటాయి కదా అవి, ఎండు శనగపప్పు కాదు పచ్చిపప్పు. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా రోస్ట్ చేసుకోవాలి. చిన్న సైజు కొబ్బరి ముక్క ఇలాగ ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చి కొబ్బరి అయితే బాగోదు, ఎండు కొబ్బరి అయితేనే బాగుంటుంది. ఆ తర్వాత దీన్ని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి డ్రై రోస్ట్ మాత్రమే చేసుకోవాలి. ఆయిల్ వేయకూడదు, వితౌట్ ఆయిల్ అనమాట. ఇప్పుడు ఎండుమిర్చి ఎండుమిర్చి వచ్చేసి ఒక ఏడు ఎనిమిది. నేను కారం ఎక్కువ తినమండి మా ఇంట్లో, అందుకనేసి తక్కువగానే వేస్తాను. ఎందుకంటే మిరియాలు కూడా వేసాం కాబట్టి నార్మల్గా సరిపోతుంది. ఇక లాస్ట్లో జీలకర్ర, ధనియాలు ఒక టీ స్పూన్ చొప్పున వేసుకోండి. ఆ తర్వాత నువ్వులు కూడా, నువ్వులు ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ ఫైనల్గా లాస్ట్లో వేయాలి. చల్లారిపోయింది కదా, ఇప్పుడు రాళ్ళ ఉప్పు తీసుకొని ఇది మెత్తగా మిక్సీ పడదాము. అందుకని ముందుగా ఏం చేయాలంటే చిన్న సైజు ఉల్లిపాయ తీసుకొని ముక్కలు కట్ చేయాలి. ఫస్ట్ దీన్ని పొడి చేసి పక్కన పెట్టేసి ఉల్లిపాయ ముక్కలు లాస్ట్లో వేయాలి. కట్ చేసి పక్కన పెట్టాను కదా. ఇప్పుడు దీన్ని మెత్తగా పొడి చేద్దాము. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఆ తర్వాత రెండు మూడు చిన్నుల్లిపాయలు యాడ్ చేయాలి. దీంట్లో అల్లం వేయకూడదండి. అల్లం వేస్తే మనకి ఈ పొడి అన్ని పల్లీలు వేసాం కదా, ఆ ఫ్లేవర్ని డామినేషన్ చేస్తుంది. అందుకనేసి అల్లంని వేయకూడదు. మీకు కావాలంటే వేయండి, బట్ ఈ ప్రాసెస్లో వేయకూడదు. ఇప్పుడు దీన్ని ముద్దగా చేసుకోవాలన్నమాట. ఈ బెండకాయ ఉల్లికారం ఎంతో టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి మెత్తగా వచ్చేసింది, అంతే. ఇక దీన్ని స్టఫింగ్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మా అమ్మ నేర్పించిన బెండకాయ ఉల్లికారం అన్నమాట. నంచుకోవడానికి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టఫింగ్ చేసుకుందాము. మనం ఈ పొడిని రెడీ చేసి పక్కన పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. మనం ఏదైనా కర్రీ చేయాలనుకున్నప్పుడు కొంచెం ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్నుల్లిపాయలు వేసి మళ్ళీ కొంచెం మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని వంకాయ, దొండకాయ, ఇట్లాగ బెండకాయ ఏదైనా చేసుకోవచ్చు అన్నమాట. బాగుంటుంది. పొడిని రెడీ చేసి పెట్టుకున్నామంటే చాలు. ఓకేనా? ఇప్పుడు అన్నీ స్టఫింగ్ చేసేసాను. చూడండి నాకు సరిపోయింది. మిక్సీ గిన్నె కూడా ఖాళీ అయిపోయింది. ఇంకొంచెం అయినా మిగిలింది అనుకోండి, ఇది తాలింపు వేస్తాం కదా, వేసినప్పుడు పైన అయినా చల్లొచ్చు. ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇది న్యూ రెసిపీ అనమాట. నాకు అమ్మ నేర్పించారు. ఇది రెగ్యులర్గా చేస్తుంటాను ఎప్పుడైనా సాంబారు పప్పు చేసినప్పుడు. సో మీతో ఎప్పుడు షేర్ చేసుకోలేదు కదా, ఇక మన ఫ్రెండ్స్ కూడా ఇది రెసిపీ షేర్ చేద్దామని చేస్తున్నాను. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇప్పుడు ఆయిల్ అయితే దీనికి ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు పడుతుంది, ఫ్రై కదా. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసేసి పోపుని పెట్టుకుందాము. ఎక్కువగా కలపకూడదు అనమాట, కలిపితే అది విడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే అదే ఫ్రై అయిపోతుంది. కరివేపాకు వేద్దాము. ఒక చోట నేను రెస్టారెంట్లో కూడా తిన్నాను అనమాట, ఈ రెసిపీ బాగుంది. ఇప్పుడు ఒకేసారి పోసేయకండి, వన్ బై వన్గా ఇట్లాగా వేసేసి అంతే. చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడు మనం స్టఫింగ్లోనే మనకి సాల్ట్ పెట్టాము, పైన బెండకాయలకి పెట్టలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం సాల్ట్ చేత్తో వేయండి, స్పూన్తో వేస్తే అంతా పడదు. ఆ తర్వాత పసుపు, పసుపు లేనిదే మనకి ఏ రెసిపీ రెడీ అవ్వదు కదా, కంప్లీట్ అవ్వదు. పసుపు అనేది మన ట్రెడిషనల్, ప్రతి వంటకాల్లో పసుపు అనేది తప్పకుండా ఉండాలి ఉండాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇంతే. ఇక నేను కలపలేదు, అంతా చిన్నగా కలిపేశాను, మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను అనమాట. ఇది ఫ్రై అవుతుంటే ఆహా ఎంతో కమ్మనైన వాసన, టేస్ట్ కూడా అంతే బాగుంది.
మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఎప్పుడైనా ట్రై చేశారనుకోండి, ట్రై చేసిన తర్వాత అయినా సరే వీడియోని చూసి నాకు కామెంట్లో చెప్పండి నేను ట్రై చేశాను అనేసి. మీడియం ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా జరగాలి. లేస్గా అలా ఒకసారి కలపండి అంతే, ఎక్కువసార్లు కలపాల్సిన పని లేదు. ఫ్రై అయిపోతుంది, చక్కగా ఫ్రై అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో చూడాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. మీ Nagamani Shankar signing off today. Bye అండి. ఫ్రై అయిపోయింది, ఇక నేను స్టవ్ కట్టేసాను అనమాట, అయిపోయింది.